Hello gamers, ఎలా ఉన్నారు?
Hello friends, M S V gamer channel స్వాగతం స్వాగతం.
రోజు వచ్చేసి టీమ్ school escape మనం ఆడబోతున్నాం.
ఈరోజు అయితే స్కూల్
ఎలా ఉంటుందో ట్రై చేసి చూద్దాం.
ఓకేనా ఫ్రెండ్స్, స్కూల్ ఎస్కేప్ గేమ్ అయితే ఆడబోతున్నాము.
మా ఫ్రెండ్కి రిక్వెస్ట్ పంపిస్తున్నాను నేను. టీం వర్క్ మాది ఎట్లుంటుందో నాకు తెలియదు, కానీ ఈసారి మేము కంపల్సరీ విన్ అయ్యి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఎంఎస్వి గేమర్ మావాడే వచ్చిండు. హలో పార్ట్నర్,
రాజు ఛానల్ అయితే
నడు నడు నడు, బయటికి వెళ్ళు బయటికి వెళ్ళు బయటికి వెళ్ళు.
గేమర్ గేమర్
Okay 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 green కాదు, పింక్ పైన నిలబడు ఒక్క నిమిషం. ఓకే, గ్రీన్ పైకి వెళ్ళు. ఓకే, అట్లనే ఉండు చెప్తా. ఓకే, ఫస్ట్ పింక్. ఓకే రా, అయిపోయిందా? వచ్చేయి. అయిపోయిందా? ఇదేంది ఇది ఇక్కడ? ఆహా, ఓకే, జంప్. పుల్ చేయి పుల్ చేయి. ఓకే, మనం టైఅప్ అయిపోయినాం ఇద్దరము. నడు నడు, ఇక్కడ రా. నువ్వు నువ్వు వేరుంటావు, టైఅప్ అయినావు. కింద వాడు వచ్చేసి. ఓకే ఓకే, నేను వచ్చి- నేను ఎక్కుతా, వచ్చేసి నువ్వు ఫస్ట్ ఎక్కేసి. నేను దిగేసిన. నేను దిగి వాడు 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 ఎక్కుతా, ఎక్కకు ఎక్కకు ఎక్కకు. దా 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 దా. దగ్గర నిలవాడు. వాడు వాడు వెళ్ళిపోగానే నువ్వు వచ్చేసి దాని మీదకి. దుక్కుకు దుక్కుకు. నువ్వే వచ్చినావా? ఆ, నడు, మనమే వచ్చినాం మనమే వచ్చినాం. ఆగు ఆగు ఆగు, వన్ టూ త్రీ. దగ్గర రా, దగ్గర రా. నువ్వు వాడు నిలబడి, నేను జంప్ ఆ, నేను జంప్ కొడతాన్నా కదా. నేను దగ్గర ఉన్నా. ఇద్దరం ఒకేసారి కొడదాం. నువ్వు దాని దగ్గరకు, నేను దీని దగ్గరకు వస్తే ఆడు జరిగినప్పుడు దాని మీదకి వెళ్ళిపోదాం. ఏట్రా అబ్బాయి, దూకే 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 దూకే. వీడొకడు మనకు తలిగిండు. ఏంట్రా బాబు, పని పట్టలేదయ్యా. నువ్వేనా? వాని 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 వెళ్ళని దగ్గరకు వచ్చేయి. నువ్వు ఇక్కడ దగ్గర వచ్చి నిలబడు. వాడు జరగగానే దాంట్లోకి వచ్చేయి. నువ్వు వచ్చేయి వచ్చేయి వచ్చేయి. ఆగాగు ఆగాగు ఆగాగు, దగ్గర దగ్గరికి రా దగ్గరికి రా.
జంప్ చేసినప్పుడు ఇవ్వాలా?
ఆగాగు, నేను చెప్తా. One two three jump. మళ్ళీ దగ్గర రా దగ్గర రా. One two three jump. Okay, మరీ దగ్గర ఉంటే ఏమైతలేదులే. వా- నేను జంప్ చేస్తా. ఏయ్ దా.
కోఆర్డినేట్ బాగుంది ఇట్లా, కాకపోతే కొంచెం లేట్ అయ్యేలా ఉంది.
అంటే
మాస్టారు మాస్టర్ గారు ఉన్నారు అక్కడ. దా దా, దా, తాడ తాడు కాదు, థ్రెడ్, అది రోప్ అది. వాడు వాడు వెంట పడుతున్నాడు. వచ్చే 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 డోర్ ఓపెన్ అయింది. వచ్చేసేయ్ వచ్చేసేయ్ వచ్చేసేయ్. నువ్వు రావాలి పట్టుకుండా. దాని మీద నిలబడు. అదేంటి? Okay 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 first blue మీద నిలబడు, బ్లూ మీద నిలబడు చెప్తా.
నువ్వు వెళ్ళాలి. అదే అదే.
అహే కాదు, రెడ్ మీద నిలబడు. ఓకే ఓకే, నువ్వు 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 నా మీద దుంకు.
సెంటర్లా.
రెడ్ నా మీద దుంకు. అరే నా మీద దుంకి, నువ్వు రెడ్లోకి వెళ్ళి నా మీద దుంకి దాని మీద దుంకు.
ఓకే ఓకే.
నేను నేను బ్లూ ఉన్నా.
నుంచి చెప్పాలనుకుంటున్నాను.
ఓకే ఓకే, నువ్వు చాలా జీనియస్ రా. ఆగు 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 ఆగు. ఆ, నా మీద పైకి వచ్చేయి. ఆగాగు, నేను ది- నేను దిగు. ఆ, నా మీద దూకు. మళ్ళీ వస్తావు. ఏడున్నావు ఇప్పుడు? ఏడొస్తావు స్టార్టింగ్? ఆగాగు, మళ్ళీ వస్తున్నా ఆగు. నేను రాలేను ఆడికి. నువ్వు బ్లూ కాదు, బ్లూ కాదు, నువ్వు బ్లూ కాదు. నేను నేను చనిపోవాల్సిందే. నువ్వు నువ్వు పోతే నేను పోవాల్సిందే. నేను బ్లూ అవుతాను, రెడ్. ఆ ఓకే అయిపోయిందా? నేను బ్లూలోకి వెళ్తున్నా, నా మీద దుంకు. నువ్వు రెడ్కి వెళ్ళు, రెడ్కి వెళ్ళినావా? నా మీద దుంకు. ఆ, ఆగు, ముందుకు దుంకు. ఆగు. ఆ దుంకు నువ్వు కిందికి, కిందికి దుంకు, కిందికి దుంకు.
ఓకే.
ఓకే, ఎక్సలెంట్ గేమ్ ఇది. షట్, నేను మళ్ళీ మళ్ళీ వెనకకి రా. నువ్వు రెడ్డా? రెడ్లోనే ఉండు, రెడ్లోనే ఉండు, రెడ్లోనే ఉండు. నువ్వు రెడ్లో ఉన్నావు, ఏమవుతుంది? బ్లూ బ్లూలోకి వచ్చి ఆ, ఆగు. ఆ, ఇట్లా మధ్యలోకి వెళ్తే ఈజీగా ఉంటుంది. దా నా మీద దూకు. పైకి ఎక్కు, పైకి ఇంకో జంప్ కొట్టు. మళ్ళా మళ్ళా రెడ్ మీదకి వచ్చేసి ఉమ్, దుంకు, ముందుకు దుంకు. ఆగు. ఆ, దాంట్లో దుంకు, ముందుకు జారు. ఆ, అట్లానే ఉండు, అట్లానే ఉండు. షట్, ఆగు ఆగు, ఆగు. నువ్వు రెడ్లోనే ఉండు, రెడ్లోనే ఉండు, రాకు రాకు. అబ్బా నువ్వు కరెక్ట్ మధ్యలో నిలబడాలి. నువ్వు నువ్వు అటు ఇటు కాకుండా నిలబడాలి.
వండుకుంటా.
ఓకే నాన్న. ఆ, ఆగు. బ్లూ కాదు, రెడ్ వెళ్ళు. ఆ, నేను వస్తున్నా ఆగు, ఇంకా మనకు ఆప్షన్ లేదు.
అయితే నేను రెడ్ పోతా, నువ్వు బ్లూ పో. నువ్వు బ్లూ పో, నువ్వు బ్లూ పో. ఆ, నువ్వు బ్లూలోకి వెళ్ళిపో. ఆగు, కొంచెం ముందుకు వెళ్ళాలి నువ్వు, కొంచెం ముందుకు వెళ్ళాలి ఇంకా. ఆ, ఆగు, ఆనే ఆగు, ఆనే ఆగు. మరీ ముందుకు వెళ్ళిపోయినావు, మధ్యలో ఆగు. ఆగాగు, నేను రెడ్కి వెళ్తావు. నీకు రెడ్ది నీకు అదే నీకు వస్తుంది. రా. ఆ, కొంచెం ముందుకెళ్ళు. ఆగు ఆగు ఆగు. రా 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 రా. అబ్బా, నువ్వు లాస్ట్ మూమెంట్లో జడ కొట్టేస్తున్నావు. పర్లేదులే పర్లేదులే. నేను రెడ్ పోతా, నువ్వు బ్లూకి వచ్చేయి, బ్లూకి వచ్చేయి. ఓకే, బ్లూలోకి వెళ్ళిపో, నువ్వు బ్లూలోకి వెళ్ళిపో. ఓకే తా, ఏం కాదు, నువ్వు బ్లూనే మళ్ళా రా. టైం వేస్ట్ చాలా అవుతుంది దీన్నే. వచ్చే డిఫికల్ట్ ఉంది ఇది గేమ్. టీం వర్క్ అని ఊరికనే పెట్టలేరు అది. జంప్ అయిపోయింది.
ఫ్రెండ్స్ వచ్చేసాము.
ఈడ విరగడైంది. వామ్మో. రా, నేను రెడ్లోకి వెళ్తాను, నువ్వు బ్లూ బ్లూలోకి వెళ్తే బాల్స్ అంట. ఓ, కొట్టాలి. నేను రెడ్ కొడతా, నువ్వు బ్లూ కొట్టు. అర్థమైందా? బాల్ తీసుకో, బాల్ తీసుకొని దానికి కొట్టాలి. ఎలా కొట్టాలో నాకు కూడా తెలియదు.
అది
ఒక్కసారి బాల్ అని కొట్టు. కొట్టినాక ఓకే, నాకు అర్థమైంది. Take the ball.
కొట్టేశాను.
నువ్వు నువ్వు తీసుకో, నువ్వు తీసుకొని కొడితే ఇద్దరం ఒకటేసారి కొడితే ఓపి వచ్చేసిందా.
తీసుకున్నాను.
నడు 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 నడు. సెవెన్ సెకండ్స్ ఉంది. Jump jump jump. Okay super. చెరొక కలర్ సేమ్. ఆ బ్లూలో ఆగు, బ్లూలో ఆగు, బ్లూలో ఆగు. ఆ తర్వాత పక్క కలర్లోకి వెళ్ళు. ఆగు, బ్లూలోకి వెళ్ళు. ఓకే, మళ్ళీ పక్క కలర్లోకి వెళ్ళు. Okay super. Blue blue blue. Okay super. ఇప్పుడు నీకు ఏ కలర్ కావాలి చెప్పు. ఉమ్, ఆరెంజా? Okay orange.
ఆరెంజ్ అని చెప్పకు, అయిపోయినాక చెప్పొచ్చు కదా. అత్యుత్సాహము.
Okay gamer, వెళ్ళు వెళ్ళు.
ఓకే ఏ- ఆగు, ఎల్లో మీద ఉన్నావా? ఆ, ఓకే, నేను చెప్తాను ఏ కలర్ మీద ఉండాలో అదే చెప్పు, అదే చెయ్యి.
ఆ ఇల్లు మీద ఉన్నా.
పింక్, పింక్ వచ్చి
పర్పుల్.
పర్పుల్ అది. ఆ, ఓకే దా పైకి వచ్చి, పైకి వచ్చి, పైకి వచ్చి.
పర్పుల్.
నేను మళ్ళీ నువ్వు దాని మీద నుంచి దిగు. ఆ, మళ్ళీ ఎక్కు, దిగు, దిగు. ఆ, ఎక్కు, దిగు, ఎక్కు. ఆ, నాకు చెప్పు. ఎహే, దిగాల ఎక్కాలా?
ఎక్కు
ఎక్కినా. ఆ,
ఎక్కు దిగు ఎక్కు దిగు ఎక్కు
ఆ, ఆ, ఆ. దిగినా, దిగినా, దిగినా.
ఎక్కు
ఆ,
ఎక్కు ఎక్కు.
కదా, చెరొక కలర్.
నువ్వే పోయినావు. నువ్వు చనిపోతా, నేను చనిపోతా. వాడిని ఉరికిపి, అర్థమైందా? నువ్వు నేను వాడిని కాలుస్తుంటా, నువ్వు ఉరికిపి. అదే టీం వర్క్ అంటే గదే. ఉరికిపి, వాడు నా మీదకి వస్తుంది చూడు. కాల్చిండు వాడు. ఆ, అట్లా సూపర్. ఇట్లనే అట్లనే ఉరికిపించినావు అనుకో అయిపోతుంది పని. నువ్వు నువ్వు చావకపోయింటే అయిపోయేది. ఆ, రా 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 రా. నువ్వు వాడిని వాడిని చూసుకో. వాడు కాల్చేటప్పుడు నీకు ఇంత ఇస్తుండ అంత మంచిగా. ఓ రెండు షార్ట్స్, ఇంకొక రెండో మూడో అయిపోయింది అయిపోయింది డెడ్. అవునా? నాడు ఫ్లైట్ వచ్చిందా?
ఫ్లైట్
ఎస్కేప్. కమాన్ ఫ్రెండ్స్, సాధించాం. టీం వర్క్ అంటే ఇట్లా ఉంటది.
Bye friends.
నడు నడు, ప్రైజ్ ఇస్తాడు, ప్రైజ్ అయితే తీసుకుందాం.
Bye.
సరే తీసుకో, ఏమేం కావాలో తీసుకో ఇక్కడ. ట్రాన్స్పోర్ట్, ఓ మళ్ళీ ట్రాన్స్పోర్ట్ అయినా.
అంటే
Okay friends, bye bye bye.
okay friends, bye.